ఇక బిడ్డకి పెండ్లి అయిపోతుందని తెలిసి సింహాద్రి పద్మమ్మ అయితే అక్కడ కూర్చొని అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో సింహాద్రి అయితే ఆనంది పుస్తకాలు తీసి ఆ పుస్తకాలు చూసి బాధపడుతూ ఉంటాడు. అది చూసి సింహాద్రి అయితే ఏందయ్యా ఇది, ఎందుకు ఆ పుస్తకాలు పట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన ఆనంది అయితే వాళ్ళ అమ్మ నాయన మాటల్ని అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు పాయసం ఇస్తే బిడ్డ గుర్తు వస్తుంది, నేను ఇంటికి వస్తే బిడ్డ గుర్తుకు వస్తుంది, అన్నం తిన్నప్పుడు బిడ్డ గుర్తొస్తుంది, ప్రతిసారి బిడ్డ గుర్తొస్తుంది. కానీ బిడ్డ పెండ్లి చేశాక తను అక్కడికి వెళ్ళిపోతుంది కదా, అదే గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉన్నాను. అయినా సరే ఈ పుస్తకాలని మనతోనే ఉంచుకుందాం, ఈ పుస్తకాలు ఉంటే బిడ్డ మనతో ఉన్నట్లుగా కదా, బిడ్డ వెళ్ళిపోయినా సరే ఈ పుస్తకాలతో నేను బిడ్డతో ఏం చెప్పాలనుకుంటే అది ఈ పుస్తకాలతో నేను చెప్తాను, ఈ పుస్తకాలను చూస్తే నాకు బిడ్డ గుర్తొస్తుంది అని చెప్పి సింహాద్రి అయితే తన మనసులోని బాధను పద్మమ్మతో చెప్తూ ఉంటాడు. అది విని కుట్టి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంది నాయన ఇది, మీరు ఇంతలా బాధపడతారని తెలిసే నేను ఆ రోజు పెళ్ళికి ఒప్పుకోను అన్నాను, అయినా సరే ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా, అది ఇప్పుడు జరుగుతుంది అని చెప్పి కుట్టి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని పద్మమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. అవునయ్యా, నీకు బిడ్డ బాగా అలవాటు, బిడ్డ లేకపోతే నువ్వేమైపోతావో ఏంటో అని చెప్పి తను కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.